ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి ప్రారబ్ధాన్ని, అందుకని ప్రారబ్ధం అనేది చాలా ప్రధానమైంది. అందుకనే మనమేమో ఎక్కడైనా ఏదైనా మనకు జరగకూడని విషయాలు ఏమైనా జరిగితే ఏం చేస్తాం, నా ప్రారబ్ధం ప్రారబ్ధం అంటాం. అంటే అర్థం ఏంటంటే నా ప్రారబ్ధం నేను చేసింది నాకు వచ్చింది అనే దాని అర్థం. అందు కాబట్టి ఈ ప్రారబ్ధం ద్వారా ప్రయత్నం ద్వారా మానవుడు ఏదైనా సాధించవచ్చు అని మనకు వంద శాతం మహాత్ములు మార్కులేసి మార్గం నిర్దేశం చేశారు. అట్లా మనం చేసుకోగలిగితే ఎంతో ఉపయోగం. ఇవన్నీ మనకి అవసరం, ఎవ ఇతరుల కోసం కాదు, మన కోసమే మనకు అవసరం. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, మనకు తెలియకుండానే జన్మ వచ్చింది, చిన్నపిల్లలమైనా పెద్దోళ్ళమైనా పెద్దోళ్ళమైనా ముసలోళ్ళమైనా ఇవాళ చూస్తే మరి వయసు తెలియకుండానే పొద్దుపడిసింది పొద్దుగూకింది తెల్లారినట్టుగా మన జీవితాలు కూడా మారిపోతూ ఉన్నాయి. కానీ ఈ మార్పు మళ్ళీ ఇదే జన్మ వస్తుందా, మళ్ళీ ఇలానే ఉంటామా, అసలు మనం ఎవరిమి ఏమీ తెలియకుండా ఏదో వచ్చి వెళ్ళిపోకుండా ఈ లోపు పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొందలేకపోయినా భక్తి ద్వారానైనా నిర్మలత్వాన్ని సాధించాలయా అని అని చెప్పి మహాత్ములు మనందరికీ సందేశం ఇచ్చారు. అట్లాంటి సందేశాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ కార్యక్రమాలు ఇవన్నీ మరి చేసుకుంటూ మనం ఇది చాలా లోతుగా దగ్గరగా, ఎందుకంటే మన గురు పరంపర మన మహాత్ములు చెప్పేది ఏమిటంటే తల్లిదండ్రి కంటే గురువు గొప్పవాడని మన భారతీయ సంస్కృతి మనకు చెప్తుంది. కారణం ఏమిటంటే తల్లిదండ్రి దేహాన్ని మాత్రమే ఇస్తారు. అందరూ తల్లిదండ్రులు కలయిక ద్వారా సంతానం ఉత్పత్తి జరుగుతుంది, సంతానాన్ని పెంచి పోషిస్తాం, పెద్దవాళ్ళు చేస్తాం, వాళ్ళు బాగానే జీవన విధానం ఉంటుంది. కానీ జీవిని తరింపజేయగలిగేవాడు గురువు మాత్రమే. గురువు మనకు భారతదేశంలో ఉన్నటువంటి గురుతత్వం అంత గొప్పది. ఎందుకు గురువు అట్లా చేస్తాడంటే గురువుని నమ్మి నువ్వు ఆశ్రయిస్తే, ఆశ్రయించడం అంటే అనుసరించడమే, పూజించడం అంటే ఏదో కాళ్ళు పట్టుకొని పూజించడం కాదు. ఆయన పాదాలు ఎన్ని రకాలుగా ఎన్ని పల్లెటూర్లు పిలిచినా పిలవకపోయినా అనేక రకమైనటువంటి ఏమి జరగక ముద్ద కూడాను జానడు గుడ్డ జరగదా, కానీ తెలుసుకున్న విషయాలని నలుగురు చేరాలని తపన పడి ఇట్లాంటి మహాత్ములు మన భారతదేశం కోకొల్లలుగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ప్రజాశ్రేయస్సే వాళ్ళ శ్రేయస్సు. ఒకటి తను తాను ఎరగటం, తను బాగున్నాను, ఆత్మ బలమే వాళ్ళ బలం, ఆత్మ సంతృప్తే వాళ్ళ సంతృప్తి. వాళ్ళకి ప్రత్యేకించి కోరికలే ఉండవు. అవి చేసుకుంటూ లోకమంతా కూడా వాళ్ళకి అదిగానే కనపడింది. వాళ్ళు ఏమై ఉన్నారో లోకమంతా అదే అవుతాం, అదే ఉన్నది. అందుకనే ఇవన్నీ చేసుకుంటూ మరి ముందుకి సాగి వాళ్ళు ఆ రకంగా కష్టపడతా ఉంటారు. అలా చేసుకోవటంలో మనం కూడా ఆ రకమైనటువంటి మరి దేహం వచ్చి పోయేలోపు దాని గురించి తెలియాలి. వచ్చేటప్పుడు మనం ఏడ్చుకుంటూ వస్తాం, జనమందరూ మనం చూసి నవ్వుతారు. ఏది పుట్టకాని పిల్లగాడు కెవ్వును కేకేయగానే జనమందరూ చక్కగా నవ్వుతారు. కానీ మనం పోయేటప్పుడు మహాత్ముల సందేశం, పోయేటప్పుడు మనిషి సంతోషంగా వెళ్ళిపోవాలి.
సంతోషంగా వెళ్ళిపోవాలంటే ఎట్లా వెళ్ళిపోతాడు? ఎంత జ్ఞానం ఉంటే వెళ్ళిపోతాడు. దేహాన్ని సంతోషంగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే దానికి ఎంత జ్ఞానం ఉండాలో. అందుకని ఆ జ్ఞానాన్ని సంపాదిస్తే వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వచ్చినరా, పోయేటప్పుడు హాయిగా హాయి బాబా టాటా చెప్పుకుంటా బ్రహ్మాండంగా దేహాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి పోతున్నా లేక కైలాసం చేరుతున్నానని చెప్పి సంతోషంగా వెళ్ళాలి. కానీ నీ నీ యొక్క సంతోషం ఇతరుల హృదయాలన్నీ కూడా సంతోష పెడతాయి, కానీ దుఃఖం దుఃఖం పడిద్ది. అన్ని ఆ ఛాయలు ఉంటాయి కాబట్టి నీతో ఉన్నటువంటి సాహచర్యం అందరినీ బాధించేదిగా మారిద్ది, అంతే తప్ప ఎలా వాడు ఏముంది అన్నట్టుగా ఉండదు. అందుకని అట్లా మంచి జీవితాన్ని జీవించాలి అనేటువంటి మహాత్ముల సంకల్పం. అందులో మానవ జన్మ గొప్పదయా. ఎందుకంటే ఇతర మతాలు చెప్పినట్లు మనం మానవుడు పాపి పాపి అని మన మతం అసలు మనం మనకు ఒప్పుకోదు. మన వివేకానంద అయితే కంఠాపదంగా చెప్పిండు, మానవుడిని పాపి అంటాం కంటే మరో పాపం లేదు. రెండోది భయము భక్తి అంటా ఉంటారు. మనకు భయం ఉండదు, మనకు నిర్భయం. మనకు భయపడేది అసలు భక్తే కాదు. భయంతో భక్తి ఎట్లా చేస్తాను? భక్తి దేవుడంటే ధైర్యం, దేవుడంటే త్యాగం, దేవుడంటే ఓర్పు, దేవుడంటే జ్ఞానం. ఆయన దగ్గర నీకు భయం ఎందుకు? దేవుడంటే తండ్రి లాంటి వాడు, గురువు అయినా తండ్రి లాంటి వాడు. మనం అలాంటి భావన చేసుకొని సర్వం మన మనసిప్పి మన తల్లిదండ్రులు కూడా చెప్పలేని మాట మనం గురువుతో మాట్లాడి చెప్పుకోవచ్చు. అంత అర్థం చేసుకోగలరు గురువు అంటే. అర్థం చేసుకొని మనకి ఏమి చెప్తే ఏది ఉపయోగమో ఆయా స్థాయిలను బట్టి చెప్పుకుంటే గురువులు మనం మెట్టు బై మెట్టు చేసుకోవాలి. ఒకేసారి పెద్ద ఆత్మబోధ వచ్చుదని చెప్పి ఒక మాట చెప్పేసి ఒక మొక్క చెప్పినా మొత్తం అందులోనే ఉంటుంది. కానీ అర్థం కాదని చెప్పి వాడు ఒకటో తరగతి నుంచి అంచెలంచెలుగా వారి శిష్యులు వారి స్థాయిని స్థానాలను బట్టి వాళ్ళు చెప్పుకుంటా ఎంత గొప్పగా ఉంటుందో గురుతత్వం అనేది. ఆ ఆ గురుతత్వం కూడా ఈరోజు దాన్ని ఆసరా తీసుకొని ఈ యొక్క లోకంలో కూడా రకరకాల గురువులందరూ తయారయ్యి రకరకాలుగా విధానాల్లో జీవితాలు సాగిస్తా సరైన విధానం నడవట్లేదు అనేది ఇంకొక బాధ ఉంది. ఎందుకంటే బోధకుడు మంచి గురుతత్వం, గురువు సరిగ్గా లేదనుకో ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆదర్శం అనేది చాలా గొప్పది. ఆ ఆదర్శం దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి, అందుకే ధర్మం అనేది గొప్పది. ఇప్పుడు అయ్యగారు గురువుగా స్థానంలో పెద్ద దిక్కుగా ఉంటే ఆయన ఆయన తగ్గట్టు నడుచుకోవాలి. అలా లేకపోతే ఈరోజు కొంతమందిని చూస్తుంటే ఏదో వేషం వేసుకుంటే ఉపయోగం లేదు. జీవించాలి, త్రికరణ శుద్ధి అనేది తప్పనిసరిగా ఉండాలి. నువ్వేం మాట్లాడుతావో ఏం ఆలోచిస్తావో అది చెయ్యాలి, అంతే. నువ్వేం చెప్పినవో నీ జీవితమే నీకు ఒక సందేశంగా ఉండాలి తప్ప నీ జీవితం వేరు, నీ సందేశాలు వేరు, నా విధానాలు వేరు అంటే ఇవన్నీ కూడా లోకం హర్షించదు. నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టు. ఇతరులు మోసం చేయడం దేవుడు ఎరుక, ఆయన చూసుకుంటాడు మహానుభావుడు. కానీ నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు, దానివల్ల ఉపయోగం లేదు. అందుకనే సత్య ఎరుక అనేది అంత గొప్పది. సత్యం దర్శించాలి నువ్వు ముందు. సత్యం అయితే సత్యం ఏదయ్యి ఉన్నదో లోకమంతా అదయ్యే ఉన్నది. సత్యం మీద ఆధారపడి సృష్టి అంతా నడుస్తూ ఉన్నది. అట్లాంటి సత్యాన్ని నువ్వు దర్శించలేకపోతే నీ జన్మ వృధా అని చెప్పి మహాత్ములంతా మనకు తేల్చారు. అందుకని ఇవన్నీ కొన్ని ఏంటంటే ప్రవచన రూపంలో చెప్పుకున్నాయి కొన్ని ఉంటాయి, సత్సంగ రూపంలో అంతరంగికులుగా చెప్పుకున్నాయి కొన్ని ఉంటాయి, అసలు దగ్గర కూర్చొని కొన్ని మాట్లాడుకొని మనసు చెప్పుకున్నాయి కొన్ని ఉంటాయి. అట్లా అలాంటి సాధనలన్నీ ఏది ఎవరికి రాదు అనే మాట లేదు. దీనికి స్త్రీ పురుష లింగ భేదాలు కానీ వయసుతో పని కానీ దీనికి కావాల్సిందల్లా మనసు శ్రద్ధే. శ్రద్ధ ఎవరికైతే ఉంటుందో వారికి ఖచ్చితంగా అది వస్తుంది అంతే. ఎందుకంటే సృష్టి అనేది అంత గొప్పగా ఉన్నది. ఏది కోరితే అది ఇవ్వటానికి సృష్టి సిద్ధంగా ఉన్నది. నీవు కోరిందే నీవు అవుతూ, ఇంకొకటి ఏం కావు. నువ్వు ఇవాళ నీ అంతరంగంలో ఏమున్నదో కొన్నాళ్ళకి నువ్వు అది అవుతూ, యద్భావం తద్భవతి, మరో మాటే లేదు అని అని చెప్పి సృష్టికర్త అనేవాడు మొత్తం తయారు చేసి మొత్తం నీ చేతిలోనే పెట్టిండు మళ్ళీ. పెట్టి.